ఒక సుందరమైన మధ్యాహ్నం చిన్న టామ్ తన కొత్త ఎరుపు గాలిపటంతో పార్కులోకి వెళ్ళాడు. ఆ గాలిపటం ఆకాశంలో మెరిసింది. టామ్ ఆనందంతో నవ్వాడు. వావ్! నా గాలిపటం ఎంత ఎత్తుకు వెళ్ళింది! అప్పుడే ఒక బలమైన గాలి వీచింది. గాలిపటం దారాన్ని లాగి టక్ అంటూ తెగిపోయింది. టామ్ కళ్ళు పెద్దవయ్యాయి. అరే, నా గాలిపటం! అంటూ దాని వెంట పరిగెట్టాడు. చివరికి ఒక చిన్న చెట్టు దగ్గర ఆగింది. అక్కడ ఒక చిన్న అమ్మాయి దాన్ని పట్టుకొని నవ్వుతూ ఉంది. అమ్మాయి నవ్వుతూ గాలిపటాన్ని తిరిగిచ్చింది. కాని టామ్ అలా చేయలేదు. అతను ఆమె చేతిలోకి గాలిపటాన్ని పెట్టి, ఇది నీకే, మనం కలిసి ఎగరవేద్దాం అన్నాడు. కలిసి నవ్వుతూ గాలిపటాన్ని ఎగరేశారు. గాలిపటం ఆకాశంలో తిరుగుతూ ఇద్దరి ముఖాల మీద సూర్యకిరణాలు మెరిశాయి. ఆ రోజు టామ్ నేర్చుకున్నాడు. పంచుకోవడం వల్ల స్నేహం పుడుతుంది. స్నేహం వల్ల ఆనందం పెరుగుతుంది.